పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో సుమలత నరేష్ దంపతుల కుమార్తె రుద్రాన్సీ పుట్టినరోజు సందర్భంగా సేవాజ్యోతి శరణాలయంలో భోజనం ఏర్పాటు చేసి మరి అలాగే నిత్యావసర సరుకులు కూడా అందించారు. ఆ పాప నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మా సేవాజ్యోతి నుండి మేము కోరుకుంటున్నాము. వీళ్ళ సహాయం మాకు వెళ్ళవేళలా ఇలాగే అందించాలని కోరుకుంటున్నాము. ఇలాగే ఎవరైనా ముందుకొచ్చి పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇంకేదన్నా పెద్దల పుణ్యతిథులు లాంటివి జరుపుకుంటే బాగుంటుందని మా సేవాజ్యోతి నుండి మేము తెలియజేస్తున్నాము. ఇలా అందించినందుకు ఈ కుటుంబానికి చాలా ధన్యవాదాలు.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి. కళకళలాడే నీ కళ్ళు దేవుడి ఇళ్ళమ్మా, కిలకిల నవ్వే నీ మోము ముద్దుల మూటమ్మా. కళకళలాడే నీ కళ్ళు దేవుడి ఇళ్ళమ్మా, కిలకిల నవ్వే నీ మోము ముద్దుల మూటమ్మా. నీ కోసమే నే జీవించాలి, నీవే పెరిగి నా ఆశలు తీర్చాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.